అందరూ వచ్చాకనేమో లేచి కూర్చుందంట.
యాక్టింగేనవా నీకొచ్చింది?
కళ్ళు పీకేస్తాను కుళ్ళు జోకులు వేసావంటే.
ముసలోల్ని సపరేట్ గా పెడితే ఇలాంటి సిందులేస్తారు మరి.
పోన్లే, బామ్మ బతికి అమ్మను బతికించింది.
దుంపల బస్తాల దృఢంగా ఉన్నారు, ఈవిడికేమైంది?
జ్వరం వచ్చింది.
అబ్బా, ఎందుకు?
నువ్వు ఊరు వెళ్ళిపోతున్నావు కదా.
ఆ, మీరు ఊరెళ్ళిపోతే ఏం తింటారో ఎలా ఉంటారోనని బెంగ పెట్టుకొని జ్వరం వచ్చినట్టు అనిపించిందంట.
ఆ అబ్బో,
అంతే, ఇప్పుడు తగ్గిపోయింది.
అప్పుడేనా? ఎలా?
నువ్వు ఊరు వెళ్ళట్లే కదా.
ఒకవేళ నేను ఊరెళ్ళకపోతే ఏ వండి పెట్టేసేవారంట?
లిస్ట్ ఉంది అల్లుడు, ఫాస్ట్గా చెప్పడం కుదరదు.
చేయడం అన్నా కుదురుద్దా?
మీరెక్కడికి వెళ్ళంటే కుదురుద్ది.
ఎక్కడికి వెళ్ళను, ఎల్లుండేయండి. ఎలా?
రావేమ్మా, దుమ్ములే పెద్దాం.
సీరియల్ చూసి బాగా సిడ్డులు ఎక్కువైపోయింది. అయ్య బాబాయ్,
బామ్మ పోయిందని చెప్పడం అబద్ధం కదా,
పచ్చి అబద్ధం,
మళ్ళీ బతికిందని చెప్పడం కూడా అబద్ధం కదా.
కచ్చి అబద్ధం.
ఎందుకు?
మీ అమ్మని మీ అక్కని ఖాళీగా ఉంచితే కన్నింగ్ ప్లాన్లు వేస్తారు. ఇలా గత్ర పెడతా ఉంటే బిత్రమొహలు వేసుకుని మన మాట వింటారు.
అయితే ఆస్తి రాసేదాకా వాళ్ళతో ఆడుకుంటానంటావు.
రాశాక కూడా ఆడుకుంటాను.
ఐఫోన్ ఏది?
ఆర్డర్ పెట్టాను, వస్తుంది. ఈ లోపు నువ్వు అడాప్టర్ కొనుక్కో.
మోసం చెయ్యవు కదా?
మాంసం తినేవాడు మోసం చేయడు.
Pinky promise.
Pinky promise.
అల్లుడు
మాయ్యా thanks.
ఆ అల్లుడు, నీ తెలివితేటలకి తెల్ల పూల దండేసి తెల్ల గుర్రం మీద ఊరేగించేయాలి అల్లుడు.
పనిలో పని ఊరేగింపుతో పాటు ఇంకో పెళ్లి కూడా చేసేయచ్చు కదా.
అప్పుడు ఊరేగింపలా సెంట్రల్ జైలుకి వెళ్ళిపోద్ది.
పుట్టి పుట్టగానే పావు కుట్టినట్టు దీన్ని నోరు కుట్టేయాల్సింది మాయగారు. ఆ పసిక్కున్న ఆడ పక్షి.
మరి నువ్వు ఇంకో పెళ్లి చేసుకుంటే అక్క కార్తీక దీపం సీరియల్ చూస్తూ కాలం గడిపేద్దాం అనుకుంటున్నావా? కటకటాలకు పంపించేద్ది.
దీన్ని మన టీంలోకి జాయిన్ చేసుకున్నాం కానీ మాయగారు తలలో పేరు లాంటిది మాయగారు. ఇది మన తలలోనే కాపురం చేసుకుంటే మనల్ని కుట్టేస్తా ఉంటది.
మరే మీ అమ్మ దాచిన దస్తావేజులు బయటికి రప్పించడం అంటే మాటలు అనుకున్నావా?
హలో, కుట్రలో మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది.
హలో, మీ కాంట్రిబ్యూషన్కి మాకు ఖర్చు కూడా అవుతుంది.
ఇప్పుడు మనలో మనం కొట్టుకుంటే మన ప్లాన్ అటర్ఫ్లాప్ అవుద్ది.
అయితే ఇప్పటి నుంచి ఐకమత్యంగా ఉంటాం. ఏమంటావు ఇండియానా?
అలాగే జోన్స్.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి జాక్?
పేపర్లు తెచ్చేసా, సంతకాలు చేయించడమే.
మావయ్య గారు, ఎంత దారుణమైన అత్తయ్య గారి పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని మనశ్శాంతిగా ఎలా పడుకుంటున్నారండి మీరు?
ఒకసారి ఊరేసుకుందాం అనుకున్నాను, దూలం విరిగిపోయింది. నైట్ టైం నూతిలో దూకేశా. సమ్మర్ టైం కదా, నూతిలో నీళ్లు లేవు, కాళ్ళు ఇరిగాయి.
అమ్మడి అమ్మ.
ఇంకా
ఇక మీరు ట్రై చేయకండి. ఆస్తంతా అల్లుడికి రాసిస్తానన్నాను కదా, సంతకాలు పెడతా, కాగితాలు పెట్టండి.
పెడదుగానిలే, సమయం సందర్భం ఉండద్దా? ఇంకో గంటలో మంచి ముహూర్తం ఉంది, అప్పుడు పెడదువులే. అల్లుడు నువ్వురా.